జార్జెట్ మీద జాకెట్ పీస్ కోసం only ten rupees.
ఓకే, Ten rupees వచ్చేసింది.
Printed type two meters
Just twenty five rupees.
just twenty five. కొన్ని టూ మీటర్స్ వస్తుంది, కొన్ని టూ అండ్ హాఫ్ వస్తుంది.
Okay, two to two and half nine ఉంటుందా సార్?
Rate only twenty rupees. Online
okay, ఎన్ని ఉంటాయి?
five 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 and half వస్తుంది.
ఓకే, కాటన్ది నైంటీ రూపీస్ ఉంది.
నైంటీ రూపీస్ కాటన్.
ఓకే, కలర్స్ చిన్న లైన్స్.
ఇట్లా బండల్ మొత్తం లైన్స్ వస్తుంది, మొత్తం ప్లేన్. ట్వంటీ పీస్ కట్ట ఉంటుంది. కలర్స్ ఇది వన్, ఇది two, total six to seven meter వస్తుంది.
Okay
షిమర్ ఉంది. నెక్స్ట్ ఇది కడి ప్రింట్, ఇది కట్ట వస్తుంది.
ఓకే
ట్వంటీ ఫైవ్ కలర్స్ మొత్తం వేరే వేరే ఉంటుంది.
okay
అన్ని కలర్ కలర్ డిజైన్ కలిపి వస్తుంది.
okay two to two and half ఉంటుంది.
Two to two and half only thirty five rupees.
Just
Designs అన్ని కింద బార్డర్ వేరే వేరే వస్తుంది. ఓన్లీ వన్ మొత్తం బండల్ వస్తుంది.
okay
యాభై పీజీ కట్ట వస్తుంది. ఇది కిట్, ఇది కంగు, ఇది four meter four and half meter only hundred rupees each.
four okay
Four meter four and half meter వస్తుంది each piece, seventy rupees.
Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Mohd Khaleel cut piece centre అండి. వీళ్ళ షాప్ చూసినట్లయితే మదీనాలో ఉంటుంది. మదీనాలో మీకు షాదాబ్ హోటల్ ఉంది కదండి, షాదాబ్ హోటల్ పక్కన పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో అయితే ఒక చిన్న గల్లీ ఉంటుంది. గల్లీలోకి ఎంటర్ అయిన తర్వాత మీరు Arbaz fabrics ఉంటుంది, పక్కనే ఒక దర్గా కూడా ఉంటుంది. దానికి ఆపోజిట్ అయితే ACZW complex అయితే ఉంటుంది. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుంది. షాప్ని మళ్ళీ చూపిస్తున్నాను, మహమ్మద్ ఖలీల్. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు, లేదంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే వీళ్ళ షాప్ లొకేషన్ కూడా చెప్పేశారు, డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర మొత్తం కట్ పీసెస్ అండి. టోటల్ శారీస్ కూడా రెండు ముక్కల చీరలు ఉంటాయి కదా, రెండు ముక్కల చీరలు ఉంటాయి. అలాగే కొన్ని కట్ పీసెస్ చిన్నగా ఉంటాయండి, అంటే పీసెస్ టైప్లో అయితే త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అలా కూడా ఇచ్చేసారు. జస్ట్ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. టోటల్ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. హలో అన్న.
హలో ఫ్రెండ్స్, ఇది one meter one and half piece georgette మీద జాకెట్ piece కోసం only ten rupees, only ten rupees.
Okay, ten rupees jacket. Okay
అట్లా డిజైన్స్ కలర్స్ వస్తుంది. మినిమం ఫిఫ్టీ పీస్ తీసుకోవాలి.
okay okay
Only ten rupees. One meter one and half meter
okay
వన్లో టూ మీటర్ ఉంటుంది.
దీంట్లో టూ మీటర్స్.
టూ మీటర్
ఓకే, చిన్నపిల్లలకి డ్రెస్ అవుతుందండి.
చిన్న పిల్లలకు టాప్ కోసం, చున్నీ కోసం Two meters
Okay, printed టైప్లో వచ్చేసింది.
printed type two meters,
ఇది ఎంత ఉంటుందండి cost?
only twenty five rupees, just twenty five rupees.
Just twenty five rupees.
Designs colours అన్నీ కలిపి ఉంటుంది.
Okay,
ఇది మినిమం ఫిఫ్టీ పీస్ బండల్ ఉంటుంది, తీసుకోవాలి.
ఫిఫ్టీ పీసెస్ తీసుకోవాలి. Okay okay.
Only twenty five rupees. ఇది డోలా సిల్క్, కింద బార్డర్ వస్తుంది.
Dola silk.
Two meter two and half వస్తుంది.
ఓకే
ఇట్లా టూ మీటర్ పీస్, కొన్ని టూ మీటర్ వస్తుంది, కొన్ని టూ అండ్ హాఫ్ వస్తుంది.
okay. Two to two and half, just twenty.
Rate only twenty rupees, just twenty rupees.
Okay, dress అవుతుందండి.
Dress అవుతుంది. ఇట్లా డిజైన్స్ కలర్స్ అన్నీ.
ఇవి ఎన్ని పీసెస్ ఉంటాయండి?
Fifty piece.
Fifty pieces bundle మొత్తం తీసుకోవాలి.
ఇది తక్కువ రేట్లో పీస్ యాభై పీస్ తీసుకోవాలి.
ఓకే, అన్నిటికీ బార్డర్ అయితే ఉంది.
అనేది బార్డర్ వస్తుంది, కింద బార్డర్ తక్కువ చిన్న వస్తుంది. కలర్స్ డిజైన్ అన్నీ కలిపి వస్తుంది.
Okay Okay.
Minimum fifty piece. Next item ఇది రెండు ముక్కల చీర, Five five and half వస్తుంది.
రెండు ముక్కలు చీర full. ఓకే, బ్లౌజ్ ఉంటుందా అండి ఇందులో?
బిలోస్ రాదు, వస్తే వస్తుంది, బిలోస్ గ్యారంటీ లేదు.
ఓకే
స్టార్ట్ ఫైవ్ మీటర్ అవుతుంది, ఫైవ్ మీటర్ పైన వస్తుంది. టూ పీస్ సాడీ, రెండు ముక్కలు కలిపి ఐదు మీటర్ ఐదున్నర వస్తుంది.
ఓకే. రెండు ముక్కల చీరలు అండి.
Rate only eighty rupees, just eighty rupees.
Just eighty rupees. Okay
The colours
okay. Fabric ఏంటండి?
mulberry silk.
Mulberry silk fabric కూడా చాలా బాగుందండి. మీరు saree లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది.
ఏదైనా ఐటమ్ నడిస్తే మాది స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కు కాల్ చేయాలి, వాట్సాప్ చేయాలి.
ఓకే, ఆన్లైన్ ఉంటుందా సార్?
ఆన్లైన్
ఓకే, ఎన్ని ఉంటాయి pieces?
Twenty five piece bundle ఉంటుంది.
Twenty five. Okay,
Cotton same ఇది five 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 and half వస్తుంది.
cotton. Okay okay
Five five and half meter వస్తుంది. ఇట్లా చూడు, ఇది కంగు, ఇది జాకెట్ బి ఉంది నీకు,
ఓకే. కొన్నిటి జాకెట్ వస్తుంది, కొన్ని రాదు.
జాకెట్ బి వస్తుంది, కొన్ని jacket.
Okay, two piece కాటన్ది ninety rupees ఉంది.
Two piece ninety rupees only, ninety rupees cotton.
Okay, కలర్స్ అన్ని మిక్సింగ్.
ఇట్లా బండల్
ట్వంటీ ఫైవ్ అండి ఇవి.
twenty five piece bundle,
Okay, bundle bundle తీసుకోవాలి, single కోసం తీసుకోవద్దు.
bundle bundle తీసుకోవాలి. రెండు మూడు ఐటమ్ కావాలంటే సగం సగం ఇస్తా.
ఓకే,
ఐటమ్ ఇది ప్లేన్, అట్లా మొత్తం లైన్స్ వస్తుంది, మొత్తం ప్లేన్.
ప్లెయిన్ ప్లెయిన్లో చిన్న లైన్స్.
ట్వంటీ పీస్ కట్ట ఉంటుంది, కలర్ అన్ని కలిపి ఉంటుంది.
ఎంత పడుతుందండి?
Only one fifty rupees, just one fifty rupees.
Just one fifty. Okay, full saree అండి,
Cut saree, రెండు ముక్కల saree,
రెండు ముక్కలు.
సిక్స్ టు సెవెన్ మీటర్ వస్తుంది.
ఓకే, శారీగా యూజ్ చేయొచ్చు. Six to seven.
Saree పని వస్తుంది, డ్రెస్కి వస్తుంది. అట్లా six to seven meter వస్తుంది, only one fifty rupees.
Okay okay.
నెక్స్ట్ ఐటమ్ ఇది జార్జెట్ మీద gold print with blouse.
Okay
ఇది బ్లౌజ్, ఇది వన్, ఇది two, total six to seven meter వస్తుంది.
okay ఓకే
అన్ని చీర జాకెట్ ఉంటుంది, లేకుంటే రన్నింగ్ వస్తుంది. ఇది colours designs.
okay అన్నీ same
Only this rate two hundred rupees, two hundred rupees.
two hundred rupees. Okay
Six to seven meter వస్తుంది కటింగ్. అన్ని కటింగ్ జాయింట్లో సెంటర్లో వస్తుంది.
okay
ఇది ఐటమ్ చాలా మంచిగా ఉంది, సూపర్. ఇది షిమ్మర్ మీద, ఇది షిమ్మర్ మీద బట్ట షిమ్మర్ ఉంది. నెక్స్ట్ ఇది కడి ప్రింట్, ఇది డిఫరెంట్.
ఓకే డిఫరెంట్గా వచ్చింది.
ఇది జాకెట్, ఇది జాకెట్ మొత్తం saris copper gold print.
ఓకే, ప్రింటెడ్ okay
ఇది సిక్స్ టు సెవెన్ మీటర్ వస్తుంది సాడీ. అన్ని చీర సిక్స్ టు సెవెన్ మీటర్ వస్తుంది.
okay
ఇది కలర్స్ డిజైన్స్ అట్లా వస్తుంది మొత్తం కలర్ డిజైన్స్ అన్ని. ఇది two hundred two ten only, two ten rupees.
two ten.
ఏదైనా ఐటమ్ నడిస్తే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టాలి, నేను అప్పుడే రిప్లై ఇస్తా.
Okay ఓకే ఆన్లైన్ కూడా ఉంటుంది. ఎంత ఉండాలి sir minimum bill?
ఆన్లైన్ ఉంటుంది. Minimum five thousand rupees కావాలంటే ఒక కట్ట అంటే ఒక కట్ట పంపిస్తాను. ట్వంటీ five పీస్ది కట్ట అంటే కొరియర్ చేస్తా.
Okay, కట్ట కూడా పంపేసేస్తారు. Okay
కానీ ఆంధ్ర ఎక్కడ అంటే cat
okay Kit Kat.
Kit Kat georgette మీద ఉంటుంది.
Okay
ఇది ఇట్లా వన్ టూ, ఇది కంగు, ఇది చీర మొత్తం సిక్స్ టు seven metre వస్తుంది.
okay
ఇది jacket separate company jacket వస్తుంది ఈ ఐటెంకు.
okay
ఇది designs colours twenty five piece కట్ట వస్తుంది. ట్వంటీ ఫైవ్ కలర్స్ మొత్తం వేరే వేరే ఉంటుంది.
okay
అన్ని కలర్ కలర్ డిజైన్ కలిపి వస్తుంది. This rate only one ninety, నూట తొంభై రూపాయలు.
one ninety only. Okay
Two meter two and half వస్తుంది. షిమర్ shimmer dress కోసం, చున్నీ కోసం, చిన్నపిల్ల డ్రెస్ వస్తుంది.
షిమ్మర్లో. Okay
Only two meter two and half,
okay two to two and half ఉంటుంది.
two to two and half, only thirty five rupees, just thirty five rupees.
Just thirty five.
Colours అన్ని కలర్స్ వేరే వేరే ఉంటుంది, అన్ని C by C colours.
ఓకే okay
Six thirty five rupees.
చాలా తక్కువ అండి ప్రైస్. అన్ని కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది మంగళ సూతర్, మంగళ సూతర్.
మంగళసూత్ర. Okay
next item ఇది మంగళ సూతర్, సిక్స్ టు సెవెన్ మీటర్ వస్తుంది. ఇది జాకెట్ అట్లా వస్తుంది. కొన్ని జాకెట్ ఎట్లా వస్తుంది, కొన్ని జాకెట్ రన్నింగ్ వస్తుంది.
okay
Six to seven meter cutting. Colours designs నాలుగు డిజైన్ ఉంటుంది, మూడు నాలుగు డిజైన్ ఉంటుంది. కలర్స్ మొత్తం కలిపి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ ఉంటుంది. This rate only one ninety five, only one ninety five.
just one ninety five. Okay
నెక్స్ట్ ఐటమ్ ఇది బనారస్. బనారస్ కింద బార్డర్ వస్తుంది, బార్డర్.
ఓకే
దీనిలో కటింగ్ పీస్ సిక్స్ మీటర్ వస్తుంది, two piece six meter. Colours designs అన్ని కింద బార్డర్ వేరే వేరే వస్తుంది. Only one ninety rupees. Four plus two వస్తుంది ఇది మొత్తం with running blouse, six meter running blouse, two meter crepe crepe మొత్తం బండల్ వస్తుంది.
okay with blouse రావచ్చు, రాకపోవచ్చు, వస్తుందా? Okay. Two మీటర్ది crepe. Okay
యాభై పీజీ కట్ట వస్తుంది ఇది. రేట్ చాలా తక్కువ, only twenty five rupees. Designs
okay
twenty five rupees only, two meters crepe.
two meters వస్తుంది. Okay
ఇది cotton, zareen cotton with border, zareen cotton with border, jacket, ఇది కంగు
okay cotton with border. Okay
six metre. ఇది designs. This rate only one thirty five rupees,
just one thirty five.
just one thirty five rupees.
Okay
ఇది four meter four and half meter dress కోసం, డ్రెస్కు లాంగ్ ఫరాక్ టాప్.
okay
ఇది four meter four and half meter only hundred rupees, each piece hundred rupees.
four meter. Okay okay
అట్లా కలర్స్ డిజైన్స్,
కొంచెం షిమ్మర్ టైప్లో కానీ
shimmer shimmer lining.
బాగుంది.
మేడం ఇది four meter four and half meter వస్తుంది.
Okay
Four meter four and half meter వస్తుంది ఈచ్ పీస్. ఇది designs colours, only seventy rupees.
only seventy. Four మీటర్సా?
Four meter four and half meter
డ్రెస్సెస్కి బాగుంది.
డ్రెస్కు పనికి వస్తుంది, లాంగ్ ఫరాక్ కోసం.
ఓకే, చూసారు కదండి, జస్ట్ టెన్ రూపీస్ నుంచి అయితే కట్ పీసెస్ అయితే చూపించడం జరిగింది. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అయితే చూసామనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరించి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మీ వద్దకు తీసుకొచ్చేస్తాను. Thanks for watching.